జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజా సంక్షేమ పథకాల చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. భూపాలపల్లి మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం 47 మంది కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు 47,05,452 విలువైన చెక్కులను భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు. పేదింటి ఆడపడుచులకు అండగా కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ అండగా ఉంటుంది అని అన్నారు ఎమ్మెల్యే. ఇక పేద ప్రజల సంక్షేమమే సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వ ధ్యేయము అని తెలిపారు. రాష్ట్రంలో మహిళల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది అన్నారు ఎమ్మెల్యే. పంపిణీ కార్యక్రమం అనంతరం ఎమ్మెల్యే లబ్ధిదారులు అధికారులతో కలిసి గ్రూప్ ఫోటో దిగారు.
సన్న బియ్యం రావాలంటే సన్నవడ్లు పండివ్వాలి. సన్నవడ్లు పండియాలంటే పండించే రైతుకు బోనస్ కూడా ఒక భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో సుమారు 48 కోట్ల రూపాయలు రైతుకు అదనంగా బోనస్ ఇచ్చి సన్నవడ్లు పండించి ఆ సన్న బియ్యాన్ని మనం ఉగాది రోజు ప్రారంభించాం. ఈరోజు గతంలో దొడ్డు బియ్యం ఉంటే ఆ దొడ్డు బియ్యము రీసైక్లింగ్ అయ్యి అవే పాలిష్ చేసి దళారుల పాలై దళారులు లాభపడ్డారు తప్ప ఏ కుటుంబం కూడా సన్నవడ్లను బియ్యాన్ని తినే పరిస్థితి, దొడ్డు బియ్యాన్ని తినే పరిస్థితి లేకుండే. కనుక ఈరోజు దుర్వినియోగం అవుతుందని ఆలోచన చేసి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి సివిల్ సప్లై శాఖ మాత్యులు ఇద్దరు కూడా కలిసి ఆలోచన చేసి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం చేసేటువంటి పథకాలు ప్రజలకు తెలియజేసే కొరకు విషయాలను మనం తెలియజేయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి రాబోయేటువంటి రోజుల్లో మీ ఆశీర్వాదం ఉంచవలసిన అవసరం ఉంది. విద్యకు వైద్యానికి కూడా ప్రాధాన్యతనిస్తూ భూపాలపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత 203 పోస్టులను తీసుకొచ్చి ఈరోజు అంతకుముందు డెలివరీ గర్భిణీ స్త్రీలు డెలివరీ కావాలంటే ఒక 5, 3, 8 అయ్యేది. ఇప్పుడు 800కు పోయింది. నెలకు 800 మంది డెలివరీ అవుతున్నారు. అంతకుముందు నెలకు ఓపీ పేషెంట్ సన్న బియ్యం రావాలంటే సన్నవడ్లు పండివ్వాలి. సన్నవడ్లు పండియాలంటే పండించే రైతుకు బోనస్ కూడా ఒక భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో సుమారు 48 కోట్ల రూపాయలు రైతుకు అదనంగా బోనస్ ఇచ్చి సన్నవడ్లు పండించి ఆ సన్న.